Hello friends, welcome back to Telangana Koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్ని అయితే ఒక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకా ముందుగా చూసినట్లయితే tspsc గ్రూప్ 1 సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక గ్రూప్ 1 నోటిఫికేషన్ రద్దు, కొత్తగా మరోసారి ఇస్తారంటూ సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక ఆందోళనలో నిరుద్యోగులు, లీగల్గా ఛాన్స్ లేదంటున్న అభ్యర్థులు, రీకండక్ట్ చేయొద్దని కోర్టు ఆదేశాలు, మళ్ళీ రాసేందుకు సిద్ధంగా లేని క్యాండిడేట్స్, కోచింగ్ సెంటర్ల నిర్వాహకుల పని అని డౌట్ పడుతున్నట్లు కూడా కొంతమంది అభ్యర్థులు అయితే వ్యక్తం చేస్తున్నట్లు కొంత అప్డేట్ ఉంది. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే గ్రూప్ 1 నోటిఫికేషన్ రద్దు, సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం, ఆందోళనలో నిరుద్యోగులు, లీగల్గా ఛాన్స్ లేదంటున్న అభ్యర్థులు, రీకండక్ట్ చేయొద్దని కోర్టు ఆదేశాలు, మళ్ళీ రాసేందుకు సిద్ధంగా లేని క్యాండిడేట్స్, కోచింగ్ సెంటర్ల నిర్వాహకుల పని అని డౌట్ పడుతున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ప్రత్యేక రాష్ట్రంలోనూ నిరుద్యోగులకు ఇబ్బంది తప్పడం లేదు. రాక రాక గ్రూప్ 1 పరీక్షకు నోటిఫికేషన్ వచ్చింది. గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వ నోటిఫికేషన్ ఇచ్చింది ఒక్కసారే అని ఆ ఒక్క నోటిఫికేషన్కు నిరుద్యోగులు రెండుసార్లు ప్రీలిమ్స్ రాయాల్సి వచ్చింది. పరీక్ష పత్రాల లీకేజీ కారణంగా తొలిసారి రీషెడ్యూల్ చేయగా బయోమెట్రిక్ లేకపోవడంతో రెండోసారి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ పోయి కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, tspsc board సభ్యులు రాజీనామా చేయడం చకచకా జరిగిపోయాయి. ఇక ఈ తరుణంలోనే ఇచ్చిన గ్రూప్ 1 నోటిఫికేషన్కి తాజా ప్రభుత్వం రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ వేయాలన్నది సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతుండడంతో నిరుద్యోగులు తీవ్ర ఆందోళన చెందుతున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఇక పార్లమెంట్ ఎన్నికల లోపే పరీక్ష నిర్వహించాలి అంటూ కూడా కొంతమంది నిరుద్యోగులు అయితే చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే అందుబాటులోకి 7,031 స్టాఫ్ నర్సులు. తెలంగాణలో స్టాఫ్ నర్స్ పోస్టుల నియామకానికి ప్రక్రియ చివరి దశకు చేరింది. చివరి మెరిట్ జాబితా విడుదల చేసి అభ్యర్థులను 2-3 రోజుల్లోనే ఖరారు చేయనున్నట్లు తెలుస్తుంది. 2022 డిసెంబర్ 30న దీనికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల కావడంతో నియామక ప్రక్రియ ప్రారంభమైంది. ఇందులో ఎంపికైన వారిలో 10 రోజుల్లోనే నియామక ఉత్తర్వులు ఇవ్వడానికి రాష్ట్ర వైద్యారోగ్య శాఖ సిద్ధమైంది. ఈ నోటిఫికేషన్తో రాష్ట్రంలోని బోధనాసుపత్రులలో సహా వైద్య విధాన పరిషత్ తదితర హాస్పిటల్లో 7,031 స్టాఫ్ నర్సులు అందుబాటులోకి రానున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్ చూసుకోవచ్చు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా స్టాఫ్ నర్స్ ఉద్యోగానికి 40,936 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక అభ్యంతరాలకు సంబంధించి పరిష్కరించి ఎంపికైన అభ్యర్థుల జాబితాను వైద్యారోగ్య శాఖకు అందజేయనున్నారు. 10 రోజుల్లో నియామక ఉత్తర్వులు ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారంటూ కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే రిటైర్డ్ ఆఫీసర్ల కొనసాగింప తొలగింప, రిటైర్డ్ ఆఫీసర్ల విషయంలో నిర్ణయం తీసుకొని సర్కార్ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే క్లియర్గా చూసుకోవచ్చు. ఇక కీలక స్థానాల్లో ఐదుగురు ఐఏఎస్లు కంటిన్యూ, ఆయా శాఖలకు సెక్రటరీగా వర్క్, అలాగే హెచ్ఓడీలుగా పలువురు సీనియర్ ఆఫీసర్లు సైతం. అన్ని విషయాల్లో వారిదే పెత్తనం. చాలా డిపార్ట్మెంట్లలో వందలాది మంది. బీఆర్ఎస్ హయాంలో నచ్చినట్లుగా రీఅపాయింట్మెంట్ ఫలితంగా క్రింది స్థాయి ఆఫీసర్లకు దక్కని ప్రమోషన్స్, ఉద్యోగోన్నతి లేకుండానే అనేక మంది విరమణ, రిటైర్డ్ లెక్కలు తీసుకునేందుకు సర్కారు కసరత్తు అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక కొనసాగుతున్న రిటైర్డ్ ఐఏఎస్లకు సంబంధించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగిందండి. హెచ్డిఓలో కూడా వారిదే పెత్తనం, భిన్నాభిప్రాయాలు వస్తున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే ఇన్ సర్వీస్ టీచర్లకు స్పెషల్ TET పెట్టాలి, సిఎస్కు ఎమ్మెల్సీ నర్సిరెడ్డి లేఖ అంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. టీచర్ల ప్రమోషన్లకు TET తప్పనిసరి అయితే ఈ నెలాఖరులోగా ఇన్ సర్వీస్ టీచర్లకు స్పెషల్ TET నిర్వహించాలని టీచర్ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి కోరారు. సిఎస్ శాంతికుమార్కి ఆయన లేఖ రాయడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్గా అప్గ్రేడ్ అయిన పండిత్ పీఈటీ పోస్టుల ప్రమోషన్లు పూర్తి చేయాలని కోరడం జరిగింది. ఇక మల్టీ జోన్ 2 పరిధిలోని జెడ్పీ హెడ్ మాస్టర్లను ప్రమోషన్లకు నిర్వహించాలన్నారు. ఎస్సీ ఎస్టీలకు ప్రమోషన్లు చేపట్టనున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా మనం ఒక అప్డేట్ ద్వారా తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే వర్సిటీ భూములను హైకోర్టుకు ఇవ్వద్దు, వర్సిటీ ప్రధాన గేటు వద్ద బైఠాయింపు, సెలవులోను అగ్రి విద్యార్థుల నిరసన అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే డిఈడిపై అనాసక్తి, ఫస్ట్ ఫేజ్లో 1152 సీట్లే భర్తీ, అడ్మిషన్ ఆలస్యంతోనే దుస్థితి, గత సర్కార్ నిర్లక్ష్యమే కారణం అంటూ కూడా ఇక్కడ క్లియర్గా మరొక అప్డేట్ రావడం జరిగింది. ఒకప్పుడు ఓ వెలుగు వెలిగిన Diploma in Elementary Education DEd, Diploma in Pre School Education DPSE కోర్సులకు ప్రస్తుతం ఆదరణ కరువైంది. వాటిని చదివేందుకు స్టూడెంట్లు పెద్దగా ఆసక్తి చూపడం లేదు. ఈ విద్యా సంవత్సరం అడ్మిషన్ల ప్రక్రియ ఆలస్యం కావడంతో ఇప్పటి వరకు కేవలం 1152 మంది మాత్రమే కాలేజీల్లో చేరారంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే మనం క్లియర్ చూసుకోవచ్చు. ఇక 6 నెలలకు అడ్మిషన్ల ప్రక్రియ, నేటి నుంచి second phase counselling, DEE set సంబంధించి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అయితే నేటి నుంచి అయితే స్టార్ట్ కావడం అయితే జరుగుతుంది. ఇక 17న సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని, 18 నుంచి 22 వరకు వెబ్ ఆప్షన్ల ప్రక్రియ ఉంటుందని డిఈఈ సెట్ కన్వీనర్ శ్రీనివాసాచార్య అయితే ఒక ప్రకటన ద్వారా తెలపడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే మైనారిటీ గురుకులాలలో రేపటి నుంచి ఆన్లైన్ దరఖాస్తులు. తెలంగాణ మైనారిటీ గురుకుల విద్యా సంస్థల సొసైటీ అయినటువంటి టీఎంఆర్ఈఐఎస్ పరిధి పాఠశాలలలో, కళాశాలల్లో ప్రవేశాలకు ఈ నెల 18వ తేదీ వరకు దరఖాస్తు స్వీకరిస్తున్నట్లు తెలంగాణ మైనారిటీ గురుకుల విద్యాల సంస్థ సొసైటీ కార్యదర్శి ఆయేషా మసరత్ ఖానం మంగళవారం ఒక ప్రకటన ద్వారా తెలపడం అయితే జరిగిందంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ చూసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే విధుల్లో ఉన్న విశ్రాంత అధికారుల వివరాలు ఇవ్వండి, నేటి సాయంత్రం వరకే గడువు, అన్ని శాఖలకు సిఎస్ ఆదేశం ఇచ్చినట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఇక నీటిపారుదల శాఖలో కీలక ప్రాజెక్టులన్నీ వారి చేతుల్లోనే ఉన్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే టీఎస్సీఓఈ సెట్ గడువు పెంపు. రాష్ట్ర సాంఘిక సంక్షేమ గురుకుల ప్రతిభా కళాశాల సిఓఈలో 2024-25వ విద్యా సంవత్సరానికి ఇంటర్ మొదటి ఏడాదిలో ప్రవేశాలకు దరఖాస్తు గడువును ఈ నెల 20 వరకు పొడిగిస్తున్నట్లు గురుకులాల కార్యదర్శి నవీన్ నికోలస్ ఒక ప్రకటన ద్వారా తెలపడం అయితే జరిగింది. మరిన్ని వివరాలకు www.tswreis.ac.in లేదా tssswreisjc.cgg.gov.in సందర్శించాలని సూచించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక వీరు ప్రైమరీ టీచర్ పోస్టులకు అనర్హులు. National Institute of Open School NIOS ద్వారా డిఈఐడిఈ పూర్తి చేసిన అభ్యర్థులు ప్రైమరీ టీచర్కు అర్హులా కాదా అన్న అంశంపై స్పష్టత వచ్చింది. వీరు ఈ టీచర్ పోస్టులకు అనర్హులని సుప్రీంకోర్టు తేల్చింది. 2 ఏళ్ల డిఈఐఈడి రెగ్యులర్ కోర్సు లేదా ఎన్ఐఓఎస్ ద్వారా జారీ చేస్తున్న డిఈఈఐ ఒక్కటి కాదని ఇటీవల సుప్రీంకోర్టు తీర్పునిచ్చిందంటూ కూడా క్లియర్ ఒక అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే ఎన్పిడిసిఎల్లో పాతుకుపోయిన డైరెక్టర్లపై త్వరలో వేటు, కొత్త వారి నియామకానికి కసరత్తు. 8 ఏళ్లుగా పాత డైరెక్టర్లే, పూర్తికాలం డైరెక్టర్ లేని ఫైనాన్స్ విభాగం, సంస్థను గాడిలో పెట్టే దిశగా కొత్త సీఎండీ ప్రయత్నాలు, ఇక ప్రక్షాళన షురు అంటూ కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇక ఈరోజు వచ్చినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఒకసారి క్లియర్గా గమనించినట్లయితే ప్రతిష్టాత్మక డేవిస్ కప్ 2023 విజేతగా ఏ జట్టు నిలిచిందంటే స్పెయిన్లోని మలాగాలో జరిగిన ఫైనల్లో ఈ జట్టు 2-8తో 28 సార్లు ఛాంపియన్ ఆస్ట్రేలియాను ఓడించింది. ఈ జట్టుకు ఇదో రెండోసారి డేవిస్ కప్ టైటిల్. 1976లో తొలి టైటిల్ నెగ్గిన అనంతరం 47 ఏళ్లకు ఈ ఖాతాలో ఈ టైటిల్ చేరింది. డేవిస్ కప్ టెన్నిస్కు సంబంధించినది. దీనికి సంబంధించిన సరైన సమాధానం వచ్చేసి ఇటలీ అండి. కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోవచ్చు మీరు. కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానళ్ళు ఉంటాయి. ఇక tspsc ఇతర పోటీ పరీక్షల ప్రత్యేకంగా సంబంధించి ఇండియన్ ఎకానమీకి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక అలాగే కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్తో భాగంగా అలీనోద్యమం సంబంధించి కూడా ఒక మంచి ఆర్టికల్ అయితే రావడం జరిగింది. అది ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోవచ్చు మీరైతే. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి.